హాయ్ అండి, welcome back to my channel Telugu mom and nature lover. ఇవాళ అయితే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. సో కొంచెం ఇన్ఫర్మేటివ్ వీడియో ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఓల్డ్ గోల్డ్ని లోన్లో పెట్టి కొత్తగా గోల్డ్ని కొనొచ్చా, అలా కొంటే మనకి ప్రాఫిట్ వస్తుందా లాస్ వస్తుందా అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో that మీకు బాగా క్లారిటీ వస్తుంది. అలా కొనొచ్చా కొనకూడదా అనేది మీరే డిసైడ్ చేసుకుంటారనమాట. ఈ థాట్ నాకు ఎందుకు వచ్చింది అంటే నాకు రీసెంట్గా ఈ థాట్ అనేది వచ్చిందనమాట. సో అందుకని నేను థింక్ చేసి నేను ఏ డెసిషన్ తీసుకున్నాను అండ్ మీరు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, మీ నా పరిస్థితులు వేరు మీ పరిస్థితులు వేరు కదా. సో సిచ్యువేషన్స్ వేరీ అయినప్పుడు మీరు ఏం చేయాలి అనేది క్విక్ డెసిషన్ తీసుకోవడానికి ఈ వీడియో మీకు కొంచెం యూస్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, let's get started. Suppose అండి, మనం మన దగ్గర థర్టీ గ్రామ్స్ ఆఫ్ gold ఉంది, అంటే ఆర్నమెంట్ ఉంది మన దగ్గర ఎంత ఉంది, థర్టీ గ్రామ్స్ ఉంది. సో అది మనము లోన్ పెట్టి టెన్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ని కొన్నామండి. సో టెన్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ని కొనుక్కున్నాము. సో అది ఒక చిన్న ఎగ్జాంపుల్ కింద తీసుకొని నేను మీకు షేర్ చేస్తున్నాను అనమాట. So first of all thirty grams of old gold present cost ఎంత వచ్చి ఎంత అంటే థర్టీ ఇంటూ ప్రజెంట్ కాస్ట్ వచ్చేసి sixty six thousand twenty five rupees. So అది వచ్చేసి one lakh ninety eight thousand seven fifty rupees అవుతుంది అనమాట. Thirty grams of gold twenty two క్యారెట్ది, twenty four కాదండి, ఎందుకంటే మనము తాకట్టు పెట్టాలి అంటే ట్వంటీ టూ క్యారెట్ gold అయ్యి ఉండాలి. ట్వంటీ ఫోర్ క్యారెట్ మనకి లోన్కి పాసిబుల్ కాదు. సో ట్వంటీ టూ క్యారెట్ కాబట్టి twenty two carat gold cost చేశాను. అదే ట్వంటీ ఫోర్ క్యారెట్ అయితే మనకి ప్రజెంట్ కాస్ట్ వచ్చేసి seven thousand two thirty three rupees ఉంది. సో అదనమాట వేరియేషన్. సో నెక్స్ట్ ఈ ఇది థర్టీ గ్రామ్స్ యొక్క ప్రజెంట్ కాస్ట్. దీన్ని మనము లోన్ పెట్టి మనీ తీసుకుంటున్నాం అనమాట. టెన్ గ్రామ్స్ కొందాం అనుకున్నాం కదా. సో థర్టీ గ్రామ్స్ మనం పెడుతున్నప్పుడు వన్ రూపీ ఇంట్రెస్ట్కి మనకి మనీ ఇస్తారు. వన్ రూపీ ఇంట్రెస్ట్కి మనము సెవెంటీ టూ థౌసండ్ ఇచ్చారనుకుందాం. సెవెంటీ టూ థౌసండ్ తెచ్చుకున్నాము. దాంతో మనము ten grams of ornament or gold coin తీసుకుందాం అనుకుందాం. So ten grams of ornament or gold coin తీసుకున్నప్పుడు మనం దానికి కాస్ట్ ఎంత పడుతుందంటే ten into present cost plus making charges plus G S T pay చేయాలి. మనం కంపల్సరీగా పే చేయాలి. gold కాయిన్ అయినా మనకి మేకింగ్ ఛార్జెస్ ఉంటుంది, gold కాయిన్ అయినా జీఎస్టీ ఉంటుంది, ఆర్నమెంట్ అయినా మనకి మేకింగ్ ఛార్జెస్ జీఎస్టీ రెండు పే చేయాలన్నమాట. సో అదంతా కలిపి సెవెంటీ టూ థౌసండ్ అయింది అనుకుందాం. సో వన్ రూపీ ఇంట్రెస్ట్ మీద సెవెంటీ టూ థౌసండ్ తెచ్చి మనం gold ఆర్నమెంట్ టెన్ గ్రామ్స్ కొన్నామండి, సెవెంటీ టూ థౌసండ్ అయ్యింది. సో థర్టీ గ్రామ్స్ని మనము ఇంత వాల్యూ కలిగిన గోల్డ్ని తాకట్టు పెట్టి వన్ రూపీ ఇంట్రెస్ట్కి సెవెంటీ టూ థౌసండ్ తెచ్చాము. సో దానికి మంత్లీ మంత్లీ ఇంట్రెస్ట్ పడుతుంది కదా. సో ఆ ఇంట్రెస్ట్ ఎంత అంటే వన్ రూపీ మనం పెట్టాం కాబట్టి సెవెన్ ట్వంటీ రూపీస్ పడుతుంది one rupee interest. So monthly monthly seven twenty rupees interest పడుతుంది. జనరల్గా టెన్ గ్రామ్స్ gold ఇప్పుడు ఆర్నమెంట్ కొనింది మనం సెవెంటీ టూ థౌసండ్ కదా. మనం gold ఎందుకు కొంటాము అంటే ఇన్వెస్ట్మెంట్ ప్రాసెస్ కింద, లేకపోతే మనం యూస్ చేసుకోవడానికి, అంతకంటే ఏముంటుందండి. సో అలా మనము gold కొన్నప్పుడు అది మంత్లీ మంత్లీ దాని యొక్క కాస్ట్ పెరుగుతుంది అన్న ఉద్దేశంతోనే మనం gold కొంటాం. సో అలా టెన్ గ్రామ్స్ gold కొని పక్కన పెట్టాము. సో వన్ ఇయర్లో ఈ gold అనేది వన్ గ్రామ్కి థౌజండ్ రూపీస్ ఇంక్రీజ్ అయింది అనుకుందాం.
అంటే అప్పుడు టెన్ గ్రామ్స్కి మనకి ఎంత ఇంక్రీజ్ అవుతుందంటే టెన్ థౌసండ్ ఇంక్రీజ్ అవుతుంది. సో అప్పుడు ఒక్కొక్క గ్రామ్కి థౌసండ్ కలిపితే seven thousand six twenty five rupees అవుతుంది. అదే టెన్ గ్రామ్స్కి ఎంత పెరుగుతుంది, ఎంత అవుతుంది amount? Seventy six thousand two fifty rupees అవుతుంది. సెవెంటీ టూ థౌసండ్ పెట్టి కొన్న ఆర్నమెంట్ మనకి వన్ ఇయర్లో seventy six thousand two fifty రూపీస్కి రేట్ పెరిగింది. అంటే మనకి మనం పెట్టిన మేకింగ్ ఛార్జెస్ అండ్ జిఎస్టీ అనేది నెగ్లిజిబుల్ అయిపోయింది. ప్లస్ ఫోర్ థౌసండ్ అనేది ఇంక్రీజ్ కూడా అయ్యింది. సో మనకి ఇక్కడ ఇలా కొన్నప్పుడు ప్రాఫిట్ అండి. అది ఏంటంటే మనీ పెట్టి మనం కొంటే కనుక ప్రాఫిటే. మనం ఇక్కడ gold loan తీసుకొని కొన్నాం కాబట్టి ఆ gold loan గురించి కూడా డిస్కస్ చేద్దాం. మనకి లోన్ అనేది పెట్టినప్పుడు ఇంట్రెస్ట్ పే చేయాలి కదా, సెవెంటీ టూ థౌసండ్ తెచ్చాము. సపోజ్ మనం ఈ అమౌంట్ని మనము కట్టి ఆర్నమెంట్ని రిలీజ్ చేసుకోవడానికి మనకి ట్వెల్వ్ మంత్స్ పట్టింది అనుకుందాం. ఇప్పుడు మనం వన్ ఇయర్కి తీసుకొని మనం ఇక్కడ క్యాలిక్యులేట్ చేసాం కాబట్టి అదే లోన్ని వన్ ఇయర్కి క్యాలిక్యులేట్ చేస్తున్నాం అనమాట. సో మనకి ఈజీగా ఉంటుంది డిసైడ్ చేసుకోవడానికి అని చెప్పేసి ట్వెల్వ్ మంత్స్ అనుకుందాం. వన్ మంత్కి సెవెన్ ట్వంటీ రూపీస్ అనేది ఇంట్రెస్ట్ పడుతుంటే ట్వెల్వ్ మంత్స్కి మనకి ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది? Twelve into seven twenty rupees అంటే eight thousand six forty rupees interest పడుతుంది. ఈ eight thousand six forty rupees అనేది దీంతో పాటు పే చేయాలి కదా మనము రిలీజ్ చేసుకునేటప్పుడు ఆర్నమెంట్. సో అప్పుడు మనకి ఆ thirty grams ornament actual cost ఎంత అవుతుంది రిలీజ్ చేసుకునే టైంకి అంటే ట్వెల్వ్ మంత్స్ తర్వాత థర్టీ గ్రామ్స్ gold యొక్క కాస్ట్ ఎంత అవుతుంది అంటే eighty thousand six forty rupees అవుతుంది. ఇప్పుడు మనం కంపేర్ చేద్దామండి. వన్ ఇయర్కి new gold వాల్యూ అనేది seventy six thousand two fifty rupees అయ్యింది. చూడండి ఇక్కడ seventy six thousand two fifty rupees అయ్యింది. అదే మన ఓల్డ్ gold loan పెడితే వచ్చిన మనీని కదా మనం ఇక్కడ చేసింది, అప్పుడు దాని వాల్యూ ఎంత అయింది? Eighty thousand six forty rupees అయ్యింది. సో ఇప్పుడు మనం కంపేర్ చేసినప్పుడు లోన్ పెట్టడం వలన మనకి లాభమా నష్టమా అంటే మనకి లాస్ అనే చెప్పొచ్చండి. ఎందుకంటే సపోజ్ మనం ఇలా లోన్ పెట్టేసి మనీ తెచ్చుకొని ఇలా కొంటే ఈ వాల్యూ కంటే ఈ వాల్యూ ఎక్కువ ఉందనుకోండి, అంటే ఎయిటీ థౌజండ్ కన్నా ప్లస్ ఉందనుకోండి, అప్పుడు మనకి ప్రాఫిట్ వస్తుంది. మనకి ఎయిటీ థౌజండ్ కన్నా తక్కువ ఉంది కాబట్టి మనకి లాస్ అనే చెప్పొచ్చు. ఇలా మనము నష్టపోతున్నప్పుడు ఎంత లాస్ అండి ఇక్కడ మనకి ఫోర్ థౌజండ్ దాకా లాస్. మనకి లాస్గా ఉన్నప్పుడు మనం అలా లోన్ పెట్టి కొంటాం ఎందుకు, వేస్ట్ కదా. సో ఒకవేళ మన దగ్గర మనీ ఉండి మనం ట్వెల్వ్ మంత్స్ కాకుండా ఇంకా తక్కువ టైంలోనే అంటే five months or four months six months అలా కనుక టైం తీసుకొని రిలీజ్ చేసుకుంటే అప్పుడు మనకి మనకి లాభం వస్తుంది. ఒకవేళ ఫైవ్ మంత్స్ అనుకోండి, ఒకవేళ ఫైవ్ మంత్స్ అనుకోండి ఇంట్రెస్ట్ వచ్చేసి seven twenty, five into seven twenty అంటే three thousand six hundred, seventy two థౌసండ్కి three thousand six hundred కలిపితే seventy five thousand six hundred అవుతుంది. ఇక్కడ మనము టెన్ గ్రామ్స్ కొనుక్కున్నాం కదా, దాని కాస్ట్ వచ్చేసి వన్ ఇయర్ తర్వాత seventy six thousand, seventy six thousand two fifty ఎక్కడ seven thousand సిక్స్ థౌజండ్ టూ ఫిఫ్టీ ఎక్కడ, ఇది ఎక్కడండి? అంటే మనకి ఇక్కడ వన్ ఒక వన్ థౌజండ్ ప్రాఫిట్ వస్తుంది. అంటే ఫైవ్ మంత్స్ కంటే less than five months five months కంటే మనం తక్కువలో ఉన్నప్పుడు రిలీజ్ చేసుకుంటే ఓల్డ్ గోల్డ్ని మనకి ప్రాఫిట్ వస్తుంది. అదర్వైజ్ మనకి ప్రాఫిట్, అదర్వైజ్ లాస్ వస్తుందండి.